Hallelujah. Shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనములండి. అందరు నిద్రలేచారా? దేవాది దేవుడు మనల్ని మరొక మంచి రోజులోనికి ప్రవేశపెట్టి ఉన్నారు. ఆయన ప్రేమ, ఆయన ఉద్దేశములు మన పట్ల అధికమైనవండి. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతమైనదో మన ఎడల ప్రభు వారి కృప, ప్రేమ అంత ఉన్నతమైనది. అందుకే వేకువనే ఆయన పాద సన్నిధిలో మోకరిల్లుదాం. ఆయన కృప కొరకు, ఆయన కనికరముల కొరకు, అనుదినము నూతన పరచబడుతున్న ఆయన ప్రేమ కొరకు మనం కనిపెడదాం. కీర్తనకారుడు సెలవిచ్చినట్లుగా, ప్రభువా, ఈ రోజు అంతటిని నీ యొక్క మార్గము నాకు చూపించు, నేను నడవలసిన త్రోవలు నాకు బోధించు తండ్రి అని ఆయన కృపకు పాత్రులుగా మార్చబడినట్లుగా ఆయన సన్నిధిని ఆధారపడదాం. ఒక నూతన ఆశతో, ఒక నూతన ప్రారంభం కొరకు, ఒక పని ముగించుట కొరకు, ఒక మంచి విషయమునకై ఆశతో ప్రభు యొద్ద కనిపెడదాం. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ నూతన దినము ఉదయించగానే తండ్రి, నా జీవితానికి మీరిచ్చిన బహుమతి అని తండ్రి, మీ అంతులేని కరుణలకు నేను మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను ప్రభా. మీరే నా ఆశయ, మీరే నా కొండయ్య, నా కోటయ్య, నా ఆశ్రయ దుర్గమయ్య. అందుకే వేకువనే ప్రభా నీ ముఖ దర్శనము చేసుకుంటున్నాను తండ్రి అంటున్నాయన వారి వారి యొక్క ఆశలు, వారి జీవితంలో ఉన్న ప్రయారిటీస్ అన్నీ కూడా మీ పాద సన్నిధిలో పెడుతూ, వాటన్నింటికంటే ముందుగా మిమ్మల్ని తండ్రి వారు వారి జీవితాల్లో మొదటిగా ఎంచుకుంటున్నందుకు, మీకు ప్రథమ స్థానం ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి వారి అక్కరతలన్నీ మీ పాదాల దగ్గర పెడుతున్నాం తండ్రి. ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా. లేమిలో సమృద్ధిని దయచేయండి, ఇరుకులో విశాలతను దయచేయండి తండ్రి. నీ బిడ్డలకు సహాయం చేయండి, వారి మనసును నూతనపరచండి, వారి క్రియలను రూపాంతరం చెందించండి తండ్రి. మీ శాంతి సమాధానాలు వారి జీవితంలో నింపండి ప్రభువా. ప్రతి ఒక్కరికి తండ్రి మీ ప్రేమను ప్రతిబింబించేట్టుగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, మా ప్రాణములు మీ వైపు ఎత్తుకొనుచున్నామయ్యా. మా అడుగులను తడబడకుండా కాచి కాపాడండి. త్రొట్టిల్లకుండా మా పాదములను జారి పడకుండా మా అడుగులను నడిపించండి దేవా. జ్ఞానాన్ని అనుగ్రహించండి, వివేచన దయచేయండి. మా జీవితాల్లో ప్రతిదానిని మీ ప్రణాళికకు అప్పగిస్తున్నామయ్యా. మీ ప్రణాళిక ప్రకారం మమ్మల్ని నడిపించండి తండ్రి. మీ పూర్ణ చిత్తంలో నడవడానికి బలపరచండి. ఈ దినాన్నంతటినీ సజీవ యాగముగా ఆపాదమస్తకం మమ్మల్ని మేము మీ పాదాల దగ్గర సమర్పించుకుంటున్నామయ్యా. నీ మహిమ కొరకు మమ్మల్ని ఉపయోగించుకో తండ్రి. మీ నిరంతర ప్రేమలో పాతుకుపోయిన ధైర్యముతో ప్రతి సవాలును అధిగమించడానికి, ఎదిరించడానికి ఆ ధైర్యాన్ని దయచేయండి ప్రభువా. మీ సహాయం ఎల్లప్పుడూ మాతో కూడా ఉందని విశ్వసిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా, నీ స్వరమును వినిపించండి ప్రభువా. ఉదయమున నేను నీ ఎదుట నా విన్నపములు ఉంచి కనిపెట్టుచున్నానయ్యా.
వాటిని వాటి వాటి క్రమము చొప్పున జరిగించు వివేచన మాత్రము మాకు మీరే దయచేయాలి ప్రభువ. మీ మీద ఆధారపడటమే మాకు తెలిసిన మొదటి పని అయ్యా. ప్రభువ, ఈ రోజంతయు అడుగుల్లో కానీ, మాటలో కానీ, పనుల్లో కానీ, క్రియల్లో కానీ ఎక్కడ కూడా మీకు అయిష్టమైనవి జరగకుండా మా యొక్క జీవితాన్ని క్రమబద్ధీకరించండి తండ్రి. ప్రతి విషయంను మీలా చూచుటకు మాకు ఆత్మీయ నేత్రములు దయచేయండి. ఇరుకులో విశాలతను చూచే కనులు దయచేయండి. మరణంలో జీవమును చూసే కనులు దయచేయండి. లేమిలో సకలమైన సమృద్ధిని ఆశీర్వాదములు చూచే కనులను దయచేయండి ప్రభువ. నా దేవునిలో సమస్తము సాధ్యమని, సమస్తమును సృష్టించిన సర్వాధికారి అయిన సార్వభౌముడు నా దేవుడని, ఆయన బిడ్డగా నేను ఉన్నందుకు ధన్యురాలనని, ఆయన నా దేవుడుగా ఉన్నందుకు నేను ధన్యులమని ప్రతి ఒక్కరూ ప్రభ పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయముతో ప్రభ నిన్ను వెతుకుతూ నీ మీద ఆధారపడు భాగ్యం దయచేయమని, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి పనిలోనూ ప్రయాణంలోనూ మీ యొక్క తోడును దయచేసి నడిపించమని, మరలా సాయం సమయం మీ సన్నిధి మోకరిల్లు వరకు నీ కృప క్షేమము ప్రతి ఒక్కరి చుట్టూ కంచెలా వేసి కాపాడి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.